అయితే ఆమెకి దెయ్యం పట్టడం, మా తాతయ్య గారు ఎంత డబ్బులు సంపాదించి తీసుకొచ్చినా అవన్నీ ఆమె ఆరోగ్యానికి ఖర్చు అయిపోవడమే జరిగిపోయాయండి. హాస్పిటల్ తిరిగినా కూడా ఆ బిడ్డకి రక్షణ లేదు, ఆరోగ్యం అనేది లేదండి. మరి అలాంటి పరిస్థితిలో మరి ఆత్మీయ తల్లిదండ్రులకి చెప్పి ప్రార్థన చేయించినప్పుడు బాప్తీసం తీసుకుంటే ఈ బిడ్డకి నయమవుతుందమ్మా, దేవుడి సాక్షిగా బ్రతకాలని చెప్పి ఆత్మీయ తల్లిదండ్రులు చిన్న మాట చెప్పారండి. ఆ మాట పట్టుకుని మరి ఆ బిడ్డకి రక్షణ తీసుకోవడం ద్వారా ఆమెకు పట్టిన దెయ్యం వదిలిపోయిందండి. దేవుడు ఆ రీతిగా ఆ బిడ్డని మందిరాన్ని నడిపించారండి. అక్కడి నుంచి మా క్రీస్తు సావాసంలో మరి మేము బలపడటం జరిగిందండి. మా అమ్మమ్మ గారు అలాగే మా పిన్ని గారు మందిరానికి వచ్చేవాళ్ళండి. మరి మా అమ్మమ్మ గారికి కూడా ఎప్పుడు ఏదో బలహీనత వస్తానే ఉండేదండి, మరి పెద్ద వయసు కావడం వల్ల. అలాంటిది ఆమె చనిపోతుంది అని చెప్పేసి దేవుడు ముందుగానే తెలియపరిచారండి, 3 సంవత్సరాల్లో చనిపోద్దని. అదే రీతిగా ఆమె కూడా మంచం పట్టేసిందండి, భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. అందరం చనిపోద్ది అనుకున్నాం. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పినప్పుడు వారు ప్రార్థన చేయడం ద్వారా మరి ఆ బిడ్డ 3 సంవత్సరాలు అన్నది దేవుడు మళ్ళీ ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాటను బట్టి చిన్న మొక్కుబడి చేసుకుని మరి ప్రార్థన చేయటం ద్వారా మరి ఆ బిడ్డ 3 సంవత్సరాలే బ్రతికిద్ది, తర్వాత చనిపోద్ది అన్నారు. మరి దేవుడు 3 నెలలకు ఒకసారి కూటం పెట్టమని చెప్పారండి. మరి అలా 3 నెలలకు ఒకసారి కూటం పెట్టుకోవడం ద్వారా ఇంట్లో 5 సంవత్సరాలు దేవుడు ఆమెకు ఆయుష్ ఇస్తున్నానని చెప్పి వాగ్దానం చేశారండి. 5 సంవత్సరాలు దాటిపోయినాయి కానీ ఆవిడ ఇంకా బ్రతికే ఉందండి. దేవుడు నిజంగా ఇప్పటికీ ఆరోగ్యంగా ఉంచాడండి, ఆవిడకి ఏ బలహీనత లేదండి. మరి అలాగే మా పిన్ని గారికి కూడా అండి, మరి కడుపులో చిన్న సమస్య అండి, ఆమెకి రక్తం గడ్డ కట్టిందండి. మరి ఆపరేషన్ చేయాలి, చాలా బాధ అది ఖర్చు అవుతుందని చెప్పారండి. మరి ఆ టైంలో మా స్థితి చాలా తక్కువ అండి, మరి చేసుకోలేని పరిస్థితి అండి, హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి, ఖర్చు పెట్టలేని పరిస్థితి అండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పడం ద్వారా ప్రార్థన చేసి ఏం కాదమ్మా అని చెప్పేసి చిన్న చిన్న సూచనలు ఇచ్చారండి. వాటిని పట్టుకోవడం ద్వారా మరి దేవుడు దర్శనమందు ఆవిడకి కనిపించి ఆమె కడుపులోంచి మురుగుడు అంతా తీసేసినట్టు కనిపించిందంటండి. అది మొదలుకొని ఆవిడ ఈ రోజు వరకు హాస్పిటల్కి వెళ్ళలేదండి. దేవుడు ఆమెను ముట్టి స్వస్థపరిచాడండి. రిపోర్ట్లు కూడా మరి నిల్లని వచ్చినాయండి. ఆ తర్వాత మరి మా రాణి అండి, మరి ఆ బిడ్డకు వివాహం అవ్వదనుకున్నాం, చదువు కూడా అంతగా ఎక్కలేదు. మరి దేవుడు ప్రార్థన చేయడం ద్వారా, మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పడం ద్వారా, మరి ఈ సంఘంలో నడవటం ద్వారా ఆ బిడ్డకు కూడా మరి దేవుడు మంచి వివాహం చేశాడండి. మరి ఒక రూపాయి కట్నం తీసుకోలేదండి వాళ్ళు. ఆ బిడ్డను కూడా చాలా బాగా చూసుకుంటారండి. మరి అలాగే తర్వాత మా ఐషు కూడా అండి ఎప్పుడు కడుపులో నొప్పి అంటూ ఉండేది. మరి ఆ బిడ్డ కూడా 10th pass అవ్వదు అనుకున్నాం. మరి దేవుడు ఆ బిడ్డ ఆ కడుపులో నొప్పిని కూడా తీసాడండి, ఎంతో ఆరోగ్యం ఇచ్చాడు. మరి అలాగే ఆ బిడ్డ 10th కూడా పాస్ అవ్వదు అనుకున్నాం. మరి అలాంటి బిడ్డ మరి మొన్నే పాస్ అయిందండి. మరి చాలా డౌట్గా చెప్పింది ఆ బిడ్డ కూడా. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాట వినటం ద్వారా, ప్రార్థన చేసుకోవడం ద్వారా ఆ బిడ్డ కూడా పాస్ అయిందండి. మరి ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయండి. మరి మేమైతే అంతగా దేవుళ్ళో తిరిగే వాళ్ళం కాదు. మా పిన్ని గారు వీళ్ళు దేవుళ్ళో బాగా బలంగా నడిచేవాళ్ళు. అలా అయితే మేము మాత్రం దేవుడు అంటే ఎరగమండి. మా గతంలో మేము చాలా అన్ని దేవతలను పూజించేవాళ్ళం అండి, పూజలు చేసేవాళ్ళం. మరి అటువంటి పరిస్థితుల్లో మరి మా తల్లి గారికి ఒక బలహీనత వచ్చిందండి. ఏంటంటే ఆమెకున్న బలహీనత ఉమ్మి మింగితే చచ్చిపోతుందని చెప్పేసి అండి. ఉమ్మి మింగేది కాదండి, బాగా డిహైడ్రేట్ అయిపోయింది. జ్వరం వచ్చేది, తగ్గేది. హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు టెస్టులన్నీ చేసి ఏమి లేదనేవాళ్ళు. విజయవాడలో ఉన్న హాస్పిటల్ అన్నీ తిరిగేసాం, మాకు తెలిసిన అన్ని దేవతల గుళ్ళన్నీ తిరిగేసాం, పూజలు తాయితులు అన్నీ అయిపోయినాయి అండి. మరి ఆ బిడ్డకి ఎక్కడ స్వస్థత దొరకలేదు. ఆ టైంలో మరి ఆత్మీయ తల్లిదండ్రులు పలానా చోట కూటాలు జరుగుతున్నాయి అని చెప్పి అక్కడికి వచ్చారండి. మరి మనకి వాళ్ళు చెప్పడం ద్వారా మేము అక్కడికి వెళ్ళినప్పుడు మరి మా అమ్మగారికి ప్రార్థన చేసినప్పుడు, అమ్మ ఈమె పైన చేతబడి శక్తి ఉందని చెప్పి మరి ఆత్మీయ తల్లిదండ్రులు తెలియజేశారండి. మరి ఏం చేయమంటారా అని అడిగినప్పుడు బాప్తీసం తీసుకోండి అమ్మ, రక్షణ పొందండి, దేవుడు ముట్టి స్వస్థపరుస్తాడన్నారండి. మరి ఆ రీతిగానే మా తల్లి అంగీకరించి మరి ఎప్పుడైతే ఆమె ఒప్పుకుందో, బాప్తీసం పొందిందో, ఆమెకున్న బలహీనత పోయిందండి. ఈ రోజుకి ఎంతో ఆరోగ్యంగా ఉందండి. దేవుడు ఆ బలహీనతను తీసాడండి. డాక్టర్ల దగ్గర మాకు రక్షణ దొరకలేదండి, హాస్పిటల్లో మాకు రక్షణ దొరకలేదు. మా ఆత్మీయ తల్లిదండ్రులు మరి క్రీస్తు అయిన సావాసంలో నడవబట్టి దేవుడు మాకు పరిష్కారం చూపించాడండి. మరి నిజంగా ఆవిడకున్న బలహీనత పోయిందండి. మరి ఇంతమంది మా కుటుంబంలో రక్షణ పొందుతున్నప్పటికీ నేనైతే అంతగా పట్టించుకునేవాడిని కాదండి. దేవుడు అంటే నమ్మకం ఉండేది కానీ నేను ఎప్పుడూ ఒక బయట వ్యక్తిగానే చూసేవాడిని అండి. యేసయ్యని నేను అంతగా పట్టించుకునేవాడిని కాదండి. ఈ ప్రార్థన అంటే కోప్పడతా ఉండేవాడిని, చిరాకు పడతా ఉండేవాడిని అండి. మరి మా అమ్మగారు, మా చెల్లి వీళ్ళంతా కూడా ఎప్పుడూ ప్రార్థనకు రా, ప్రార్థనకు రా అని చెప్పి నన్ను అంటా ఉండేవాళ్ళు అండి. వాళ్ళ మీద కూడా నేను ఎక్కువగా కసురుకునేవాడిని. వాళ్ళు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తుంటే నేను బయటికి పంపించేవాడిని అండి. బయటికి వెళ్ళిపోండి, నాకు ఇబ్బందిగా ఉంది, నాకు ప్రార్థన పడట్లేదని చెప్పి వాళ్ళని తిడతా ఉండేవాడిని అండి. ఎందుకంటే నాకు అదొక రకమైన గర్వం ఉండేదండి. వాళ్ళు అలాగే చెప్తారు, వాళ్ళ మాట నేను ఎందుకు వినాలి, ప్రార్థనకి నేను ఎందుకు వెళ్ళాలి అంటే అప్పట్లో నాకు ఉండేదండి ఇది. అంటే ఆయన బయట దేశం దేవుడు అని చెప్పేసి అనేవాళ్ళు అండి. నేను ఆ మాటలు పట్టుకునేవాడిని అండి. ఆయన ఇక్కడ వాడు కాదు, ఆయన ఎక్కడో పరాయి దేశం అనేవాళ్ళు అండి. కానీ ఆయనే నిజమైన దేవుడు అని నాకు అప్పుడు తెలియలేదండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు ఎప్పుడైతే ఈ సావాసానికి వచ్చానో వాక్యం అన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండేది కాదండి. చాలా చోట్ల చర్చిలు కూడా నేను చూశానండి. వెళ్ళి కూర్చుంటే నిద్ర వచ్చేది కానీ నాకు వాక్యం వినాలన్న ఇంట్రెస్ట్ వచ్చేది కాదండి, అర్థమయ్యేది కాదు. మరి ఎప్పుడైతే ఈ సావాసంలోకి మా అమ్మను మా చెల్లి నన్ను బలవంతంగానే తీసుకొచ్చారండి మందిరానికి. వచ్చినప్పుడు మరి ఆత్మీయ తల్లిదండ్రులు వాక్యం విన్నానండి. ఆ రోజు నాకు వాక్యం ఎంతో నచ్చింది. మరి అలా వాక్యం వినటం ద్వారా నాకు కొద్ది కొద్దిగా బలపడ్డాను కానీ లోక జీవితాన్ని విడిచిపెట్టలేదండి. నాకున్న వ్యసనాలు, నాకున్న అలవాట్లు, మందిరంలో ఉన్నప్పుడు అప్పుడు నేను వచ్చినప్పుడు కూడా ఒక బలహీనతతోనే వచ్చానండి. ఆత్మీయ తల్లిదండ్రులు పరిచర్య చేయ్యా, మందిరంలో ఉంటే నీకున్న బలహీనత పోయిద్దన్నారండి. నేను మందిరానికి వచ్చింది కూడా ఆ బలహీనతను బట్టేనండి. మరి మా అమ్మగారు, మా చెల్లిగారు నువ్వు వస్తే తగ్గిపోతుందయ్యా అని చెప్పారండి. మరి అలాగే వచ్చాను. ఆ బలహీనత, ఆ నిమ్ము అదంతా ఎప్పుడైతే మందిరానికి వచ్చాను. ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పి ప్రార్థన చేయించుకున్నారు. పరిచర్య చేయ్యా నువ్వు మందిరంలో అని చెప్పారండి. దానికి ఒప్పుకున్నానండి. పరిచర్య చేయమన్నారు. వారంలో 3 రోజులు తెల్లని వస్త్రాలు ధరించమన్నారండి. వాటికి ఒప్పుకున్నాను. అవి చేస్తూ ఉన్నానండి. నాకున్న బలహీనత పోయింది. డాక్టర్లు అయితే 9 నెలలు 10 నెలలు కోర్సు వాడాలన్నారు. కానీ నేను ఒక నెలే కోర్సు వాడానండి. ఆ బలహీనత ఎటుపోయిందో తెలీదు. టెస్టులు కూడా అన్నీ నార్మల్ వచ్చినాయి. తర్వాత పరిచర్య చేయడం ద్వారా నాకున్న సమస్య పోయిందండి. కానీ నాకు అంత బాగుండేది, కానీ దేవుళ్ళలో బలపడటం అనేది ఉండేది కాదు. వ్యసనాలు, తాగుడు, సిగరెట్లు, బయట ఎవరన్నా ఆడపిల్లలు కనిపిస్తే వాళ్ళని ఏడిపించడం, లోకంలో పడి స్నేహితులతో తిరగటం, ఇదే నా దినచర్య అండి. మా అమ్మ మా చెల్లి ఎన్నిసార్లు చెప్పినా కూడా నేను పట్టించుకునేవాడిని కాదు. మీరేంటి నాకు చెప్పేది అనేవాడిని. ఆత్మీయ తల్లిదండ్రులు కనపడినప్పుడల్లా అయ్యా మీరు అలా చేయకూడదు, ఇలా మనం దేవుళ్ళు ఇలా నిలబడితే దేవుడు మంచి భవిష్యత్తు ఇస్తాడని చెప్పేసి చాలాసార్లు హెచ్చరించేవాళ్ళు అండి. అయినా కానీ నేను పట్టించుకునేవాడిని కాదండి. కారణం నాకు అప్పుడు కొంత గర్వం ఉండేదండి. వీళ్ళేంటి నాకు చెప్పేది, వీళ్ళ మాట నేను ఎందుకు వినాలని చెప్పేసి నాకు ఆ గర్వం, కొంత అహంకారం ఉండేదండి. నాకేం తక్కువ అనేది అప్పుడు నాకు తెలియదండి. నేను నిజంగా ఆ లోకంలో పడి నా ఇష్టానుసారంగా తిరిగేవాడిని. మా అమ్మ మాట అస్సలు వినేవాడిని కాదండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పినప్పుడు అయ్యా మేము చెప్పినంతకాలం మేము చెప్తామయ్యా, మేము చెప్పడం కూడా ఆపేసామండి, ఇక దేవుడు వచ్చి మాట్లాడతారనేవాళ్ళు అండి. వచ్చినప్పుడు చూద్దాంలే అనుకునేవాడిని నేను మనసులో. ఆత్మీయ తల్లిదండ్రులతో అనేవాడిని కాదు, కానీ వచ్చినప్పుడు చూద్దాం అనుకునేవాడిని. అలాగే కొంత సమయం గడిచిపోయిందండి. దాదాపు 4-5 సంవత్సరాలు అలాగే గడిచిపోయింది. ఇక మందిరం పూర్తిగా విడిచిపెట్టేశాను. వచ్చేవాడిని, అన్ని కార్యాలు పొందుకున్నాం. మా గృహంలో ఒకప్పుడు మేము వచ్చిన స్థితిలో మేము కట్టుబట్టలతో విజయవాడ వచ్చామండి. మా తండ్రి గారికి మాకు చిన్న చిన్న గొడవలు రావడం ద్వారా మా అమ్మగారు మేము కట్టుబట్టలతో విజయవాడ వచ్చాం. మేము వచ్చినప్పుడు మా దగ్గర ఒక 2 గిన్నెలు, ఒక సాప, వేసుకున్న జత మాత్రమే ఉన్నాయండి. మాకు ఆ రోజు వస్త్రాలు లేవు, సరైన గూడు లేదండి, సరైన నివాసం లేదు. మాకు పచ్చడి మెతుకులు కూడా మేము అసలు నిజంగా తినటానికి కూడా తిండి లేని పరిస్థితి అండి. అటువంటి పరిస్థితుల్లో మేము ఈ మందిరానికి వచ్చామండి. ఎప్పుడైతే క్రీస్తు సైన్య సావాసంలో అడుగు పెట్టామో ఆ పచ్చడి మెతుకులు కాస్త పంచభక్ష పరమాణాలు అయినాయండి. ఆ యొక్క రోగాలన్నీ పోయి మాకు నిజంగా దేవుడు ఎంత ఆరోగ్యం ఇచ్చాడండి. 4 తడికల మధ్యలో అండి, ఊరు రోడ్డు బయట వలస ఉండే వాళ్ళకి లాగా 4 తడికలు టెంట్ వేసుకుని అందులో ఉండేవాళ్ళు అండి. అర్ధరాత్రి తాగుబోతులు వచ్చి ఆ తడికలు కొట్టేవాళ్ళు, భయం భయంగా బిక్కు బిక్కుమంటా బ్రతికేవాళ్ళు అండి. అటువంటి పరిస్థితిలో నుండి ఎప్పుడైతే ఆత్మీయ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నామో వారు మా గృహంలోకి వచ్చారు, కూటం పెట్టించుకున్నామండి. మా దగ్గర ఉన్నది అప్పుడు కొంచెమే అండి. ఆ కొంచెమైనా కానీ మా ఆత్మీయ తల్లిదండ్రులు వచ్చి గృహంలో ఎప్పుడైతే అడుగు పెట్టారో, ఆత్మీయ తల్లిదండ్రులు అడుగు పెట్టిన మొదటగా మాకు ఇంట్లో ఒక గ్యాస్ పొయ్యి వచ్చిందండి. అది మొదలుకొని ఇప్పటి వరకు ఆత్మీయ తల్లిదండ్రులు వచ్చిన ప్రతిసారి మా గృహంలో ఏదో ఒక వస్తువు వస్తూనే ఉంటుందండి.
ఈరోజు మా ఇంట్లో లేని వస్తువు లేదండి. ఏసీ కానీ, టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, ఇంకా అది మంచం కానీ ఏవీ లేవండి. మేము వచ్చినప్పుడు సాపా 2 దాకలతో వచ్చామండి, 2 గిన్నెలతో వచ్చామండి. ఈరోజు మా గృహంలో నిజంగా దేవుడు లేనిదంటూ లేదండి, అన్నీ సమస్తం ఇచ్చాడండి మాకు. ఆరోగ్యాల విషయానికి వస్తే ఆరోగ్యాలండి, సంపాదనకు వస్తే సంపాదన అండి. మరి మా సహోదరికి అయితే వివాహం అవ్వదనుకున్నాం, వయసు పెరిగిపోతుంది, వివాహం అవ్వదు. మా అమ్మనే అనేవాళ్ళండి చాలామంది, వివాహం అవ్వదు వివాహం అవ్వదు అని చెప్పేసి. అలాంటిది మరి మా సహోదరికి కూడా దేవుడు మరి మా మంచి భర్తనిచ్చాడండి. ఆ బిడ్డ కూడా నిజంగా గర్భంతో ఉందండి. ఆ బిడ్డ కొరకు కూడా ప్రార్థించండి అండి, మంచి బిడ్డ పుట్టాలని, ఆ బిడ్డ కూడా సుఖమైన కాన్పు అవ్వాలని. మరి అలాగే మరి మా మామయ్య గారండి, మరి ఆయనకే మా చెల్లిని ఇచ్చామండి. మరి ఆయనకు కూడా సమస్య అండి, కోర్టు సమస్య ఉందండి. ఆయనకు కూడా దాదాపు 7 సంవత్సరాలు పరిష్కారం లేదండి ఆయనకి. ఆత్మీయ తల్లిదండ్రులకి చెప్పి, అయ్యా మేము ప్రార్థన చేస్తాం, ఏదో ఒకటి చేసి దాన్ని ఇది చేసేసుకోండి అని చెప్పేసి అవజేసుకోండి అన్నారండి. మరి ఆ రీతిగా ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేయబట్టి కరెక్ట్గా ఆ సమయానికి ధన సాయం వచ్చిందండి. మరి అవి కట్టేసి ఆయన కూడా ఆ సమస్య నుంచి విడుదల పొందాడండి. వివాహం జరిగిందండి, చాలా సంతోషంగా ఉన్నారండి ఇప్పుడు వాళ్ళు కూడా. ఇక నా దగ్గరకు వచ్చేసరికి ఇక నేను ఈ రకమైన లోక జీవితం జీవిస్తున్నానండి. మరి దేవుడు చూశాడు చూశాడు, ఒక్కసారే పట్టుకున్నాడండి. ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన రీతిగా ఆత్మీయ తల్లిదండ్రులు చాలాసార్లు కనపడినప్పుడల్లా అడిగేవాళ్ళండి. నేను ఒక నవ్వు నవ్వి పక్కకు వచ్చేవాడినండి, వీళ్ళకేంటి చెప్పేది, వీళ్ళ మాట నేను వినాలా అని చెప్పేసి. మరి అలాంటిది సమయం వచ్చినప్పుడు దేవుడు పట్టుకున్నాడండి. అయ్యగారు అమ్మగారు అంటానే ఉండేవాళ్ళండి. వాక్యాల్లో కూడా నాకు కరెక్ట్గా నేను మందిరానికి వచ్చినప్పుడు నేను బయట చేసే చర్యలు తగ్గట్టుగా వాక్యం వచ్చేదండి. ఆ వాక్యం విన్నప్పుడు అనిపిస్తూ ఉండేది నాకేదో ఒక రోజు ఉంటుందని. మరి ఆ రీతిగానే ఆ రోజు వచ్చిందండి. రావడం ద్వారా నాకు ఏమైందంటే, నేను బయట వ్యసనాలు ఉన్నాయి కదండి, బాగా ఎక్కువగా సిగరెట్లు తాగడం వలన నా లంగ్లో ఒక హోల్ పడిందండి, చిన్నపాటి హోలు. దానివల్ల కంటిన్యూస్ బ్లీడింగ్ అండి. నాకు ఆ వాంతులన్నీ కూడా రక్తపు వాంతులు అవుతున్నాయి అండి. నోరు తెరిస్తే రక్తం పడిపోయేదండి నాకు. ఆ హోల్ ఎలాగా ఏంటి అర్థం కాలేదు, చనిపోతాను అనుకున్నానండి. ఆ బ్లడ్ మనకి ఆ లంగ్స్లో నిండిపోయినప్పుడు ఊపిరాడక చనిపోతారండి. అది ఎక్కువ చాలా డేంజర్ అండి ఆ స్థితి. హాస్పిటల్కి తీసుకెళ్లారండి. హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు మరి ఆత్మీయ తల్లిదండ్రులు నిజంగా రాత్రి తెల్లవారులైనా కూడా మూడైనా కూడా ప్రార్థన చేస్తానే ఉన్నారు. భయపడకండి, ధైర్యంగా ఉన్నానని ధైర్యపరుస్తూనే ఉన్నారండి. మరి హాస్పిటల్లో ఆయన ఏమో చిన్న చితక డాక్టర్ కాదండి, ఆయన సర్జరు, ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్ అంటండి ఆయన సర్జరు. మళ్ళీ అందులో స్పెషలైజేషన్ చేశాడండి. ఆయన ఆపరేషన్ చేసి నీకు పడిన హోల్కి ఒక గమ్ అతికిస్తామయ్యా, ఆ గమ్ అతికిచ్చి ముందు ఆ బ్లీడింగ్ ఆపాలి, లేకపోతే ఊపిరాడక చచ్చిపోతావు నువ్వు అని చెప్పేసి చెప్పాడండి. సరే అని చెప్పేసి ఆపరేషన్కి వెళ్ళామండి. ఆయన ఆ స్కోప్ వేసి లోపల లంగ్కి గమ్ అంటించారండి. గమ్ అంటించి ఆ బ్లీడింగ్ ఆపారండి. 2 రోజుల తర్వాత, అప్పటికి నేను దేవుణ్ణి నమ్మట్లేదండి. 2 రోజుల తర్వాత మరలా ఆ గమ్ము, నేను చిన్నపాటి దగ్గు వచ్చినప్పుడు దగ్గితే ఆ గమ్ము ఊడిపోయిందండి. మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అయింది. డాక్టర్లు కూడా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదండి. ఆపరేషన్ చేసిన ఆపరేషన్ ఫెయిల్ అయింది. ఏం చేయాలో తెలియట్లా. ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పారు, చేసిన పాపాలకు క్షమాపణ అడిగాయా, మందిరానికి రెగ్యులర్గా వస్తానని ఒప్పుకో, దేవుడి దగ్గర నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకో అని చెప్పి అడిగారండి. నాకు ఆ రోజు బాధ కలిగి దేవుడి దగ్గర అయ్యా ఇక నేను బ్రతికిన ఆత్మీయ తల్లిదండ్రులు ఒకటే అన్నారండి, నేనైతే చచ్చిపోదామని నా స్థితి చూసి ఇక నా జీవితాంతం ఇంతే, నేను ఇక నా వల్ల ఉపయోగం ఎవరికీ లేదు, ఖర్చు తప్ప ఉపయోగం లేదు, నాది ఎందుకు పనికిరాని స్థితి అని ఉరి పెట్టుకున్నానండి. ఇంట్లో ఫ్యాన్కి చచ్చిపోదాం అనుకున్నాను. ఆ రోజు ఆత్మీయ తల్లిదండ్రులు నన్ను దగ్గర దేవపూడిలో కూటాలు జరుగుతున్నాయండి, మరి దగ్గర కూర్చోబెట్టుకుని 2 గంటల సేపు మాట్లాడారండి. అయ్యా నువ్వు ఎందుకు అలా అయిపోతున్నావు, ఇగో ఈ రీతిగా నడువు, చనిపోదాం అనుకుంటున్నావు కదా, దేవుడి కోసం 1 సంవత్సరం 2 సంవత్సరాలు బ్రతికయ్యా, ఆయన పని చేసి చనిపో, నీకు అప్పటికే చనిపోవాలంటే చనిపో అన్నారండి. ఆ మాట నాకు చాలా నచ్చిందండి, ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాట. సరే దేవుడి కోసం నిలబడి చూద్దాం, ఆయన పని చేద్దాం, ఆయన కోసం బ్రతుకుదాం అనిపించిందండి. ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పినప్పుడు ఆ రీతిగా నిలబడ్డానండి. ఎప్పుడైతే ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాట విని యేసయ్య బ్రతికినా నీకోసమే, చచ్చినా నీకోసమే అని చెప్పి నేను ఎప్పుడైతే సిద్ధపడి ఆయనలోకి వచ్చానో, మళ్ళీ ఆయన డాక్టర్ గారు ఇచ్చిన మందులు పని చేయలేదండి. దాదాపు 4 నెలలు వాడిన మందులు పని చేయలే, బ్లీడింగ్ ఆగలా. అలాంటిది ఆత్మీయ తల్లిదండ్రుల మాట విని ఎప్పుడైతే ఒప్పుకున్నానో నాకున్న బలహీనత పోయిందండి. అదే రోజు రాజుగారు కూడా నన్ను నా దగ్గరకు వచ్చి యోబు గారి గురించి బలపరిచారండి. బలపరిచి, అన్న నువ్వు ఎందుకు అలా అయిపోతావు, చిన్నపాటి మొక్కుబడి చేసుకో, నీకు ఆ బ్లీడింగ్ ఆగిపోద్ది అన్నారండి. మరి రాజన్ని చెప్పిన మాట ఎప్పుడైతే విని నేను చిన్నపాటి మొక్కుబడి చేసుకున్నానో ఆ మొక్కుబడిని బట్టి బ్లీడింగ్ ఆగిపోయిందండి. కానీ నాకున్న బలహీనత పూర్తిగా పోలేదు. ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేస్తూనే ఉన్నారు, స్టడీగా నిలబడయ్యా అన్నారండి. ఆ రీతిగా నిలబడ్డానండి. చచ్చిపోదాం అనుకున్నాను నేను, నెల రోజులకే స్వస్థపడ్డానండి, బ్లీడింగ్ లేదు. ఇవాళకి సంవత్సరం అండి, మొన్న ఫిబ్రవరి 29కి సంవత్సరం దాటిపోయింది. డాక్టర్ గారు అయితే నీ జీవితం మొత్తం ఇంతేనయ్యా, నువ్వు జీవితం మొత్తం రక్తం కక్కాల్సిందే, నీ జీవితం అంతా ఇంతే, మేము ముందే వచ్చి ఉంటే మేము ఏమన్నా చేయగలిగే వాళ్ళం, ఇప్పుడు ఎవరో ఏం చేయలేరు, కొంచెం రక్తం వస్తే పర్లేదు, ఎక్కువగా రక్తం వచ్చిందంటే వచ్చి 4 రోజులు హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకోవటమే, ఇలా ఎన్ని రోజులు అనేది మాకు తెలీదు, వచ్చి అలా చేసుకుంటూ ఉంటామేనయ్యా అని చెప్పేసి అన్నారండి. డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారు. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాటను బట్టి, రాజన్నయ్య చెప్పిన చిన్న మొక్కుబడిని బట్టి నేను ఎప్పుడైతే ఒప్పుకున్నానో, ఆయన సేవ చేస్తానని, దేవుడు సేవ చేస్తానని ఎప్పుడైతే ఒప్పుకున్నానో నాకున్న బలహీనత పోయిందండి. వాళ్ళకి సంవత్సరం దాటింది, ఏ బలహీనత లేదండి. ఆయన డాక్టర్ గారు చెప్పిన మాట అయితే, నువ్వు గట్టిగా అరిస్తే ఆ హోల్ మళ్ళీ పెద్దదవుతుంది, బ్లీడింగ్ గొంతులోకి వస్తుంది, ఊపిరాగి చచ్చిపోతావు, నువ్వు ఏం తినకూడదు, 4 దుంపలు ఉడకబెట్టుకుని తినాలి, అన్నం తినకూడదు, కూర తినకూడదు అనేవాడండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాట ఎప్పుడైతే విన్నానో ఈరోజు అన్నీ తింటున్నానండి నేను. దేవుడు నాకు ఆ శక్తిని ఇచ్చాడు. ఎంత గట్టిగా ఏసు రక్తం చెప్పినా ఏ విషయానికి నేను అంతకుముందు నా తల్లిని కూడా పెద్దగా లెక్క చేసేవాడిని కాదండి, వాళ్ళ మీద అరిచేవాడిని కదా, అరవటానికి కాదండి. ఇప్పుడైతే ఏసు రక్తం చెప్పడానికి నా నోరు తెరుస్తున్నానండి. ఏసు రక్తం చెప్పడానికి ఎంత బిగ్గరగా నా నోరు తెరిచినా కూడా నాకేం కాదండి. దేవుడు ఆ హోల్ని మరి కరెక్ట్గా సంవత్సరం తర్వాత మొన్న ఫిబ్రవరి నెలలో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఎక్స్రే తీసి ఆ హోల్ ఎటుపోయిందో కనపడలేదన్నాడండి ఆయన. నాకు ఆ హోల్ కనపడలేదయ్యా, నిన్ను నిజంగా ఏ దేవుడో ముట్టి స్వస్థపరిచాడు అన్నాడండి. నిజంగా మరి ఆ రీతిగా ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేయబట్టి నాకున్న ఆ బలహీనత పోయిందండి. ఈ రోజుకి నేను ఎంతో ఆరోగ్యంగా ఉన్నానండి. డాక్టర్లకు అసాధ్యమైంది, ఏసైకి సాధ్యమైందండి. ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పారండి, నన్ను నలుగురు మోసుకొచ్చారండి మందిరానికి. నలుగురు మనుషులు మోసుకొచ్చినప్పుడు నేను ఆత్మీయ తల్లిదండ్రులు పట్టుకుని ఏడ్చానండి, నన్ను బ్రతికించండి అయ్యా అని చెప్పేసి. ఆత్మీయ తల్లిదండ్రులు మన దేవుడు పునరుద్ధానుడయ్యా, ఆయన మరణాన్ని గెలిచిన దేవుడు, ఆయనే మనల్ని బతికిస్తాడు, నువ్వేం భయపడకని ప్రార్థన చేశారండి. మరి నిజంగా బయట అయితే ఈ రీతిగా దేవుడు మర్మాలు చెప్పేవాళ్ళు లేరండి, దేవుడు మర్మాలు చెప్పే సేవకులు లేరు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలియక నశించిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. నాకైతే ఆత్మీయ తల్లిదండ్రులు దొరకడం కానీ ఈ సంఘం దొరకడం కానీ చాలా అదృష్టం అండి. నేను నమ్మిన నా స్నేహితులు ఎవరి కోసమైతే నేను ప్రార్థన కాదన్నానో, నా తల్లిదండ్రులను కాదన్నానో, మరి లోకంలో పడి నా ఇష్టానుసారంగా తిరిగాను. ఆ స్నేహితులు నాకు బలహీనత వచ్చినప్పుడు నా కష్ట సమయంలో వాళ్ళన్న మాటలు ఇవ్వండి, ఎంతమందిని జీవితాలను నాశనం చేసావు, అందుకే నీ బ్రతికి ఇట్లా అయ్యింది, నీకు బాగా జరిగింది, నీకు ఇలాగే అవ్వాలి, నీకు సాయం కూడా చేయటానికి రాకపోగా నన్ను అన్న మాటలండి. నేను ఎవరినైతే అభిమానించానో, ఎవరి కోసమైతే ఆ రీతిగా లోకంలో పడి నాకు వీళ్ళు కావాలి, నా స్నేహితులు కావాలని తిరిగానో వాళ్ళు అన్న మాటలండి. చావమన్నారండి నన్ను, నిజంగా నీ బ్రతికింతే అన్నారు. ఎవరికో అంటే ఒకటే మాట, ఎంతమంది జీవితాలు నాశనం చేసావు, నీకు ఇది వచ్చిందని చెప్పేసి అన్నారండి. కానీ ఈ సంఘంలో మరి క్రీస్తు అయిన సావాసంలో అయితే చిన్న చిన్న సండే స్కూల్ పిల్లలండి, వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చి అన్నయ్య భయపడకు, నీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం, నీకేం కాదని చెప్పి ధైర్యం చెప్పారండి. నిజంగా ఇటువంటి ప్రేమ నాకు ప్రేమ అంటే ఏంటో తెలియదండి. నిజమైన ప్రేమను మాత్రం నేను ఇక్కడే చూశానండి, ఈ సంఘంలో క్రీస్తు అయిన సావాసంలోనే చూశాను, చంటి బిడ్డల్లో చూశానండి, పెద్దల్లో చూశానండి, తర్వాత సేవకులండి, విశ్వాసులండి. నిజంగా ప్రతి ఒక్కరూ నా కష్ట సమయంలో అందరూ నా కోసం ఉపవాసాలుండి మోకాళ్ళుండి ప్రార్థన చేశారండి. చాలామంది నాకు తగ్గిపోతే సాక్ష్యం చెప్తానని సాక్ష్యాలు చెప్పారండి. బయట స్నేహితులేమో అలా తీసేసి పడేశారండి నన్ను. నేను ఎవరి కోసం అయితే తిరిగానో అప్పుడే అర్థమైందండి నాకు దీన్ని విడిచిపెట్టకూడదని. నాకు అందుకే భయం అండి మందిరం విడిచిపెట్టాలంటే. అప్పుడు మందిరానికి రావాలంటే అసలు రాబుద్ది అయ్యేది కాదు. ఇప్పుడు మందిరం విడిచిపెట్టాలంటే నాకు అసలు మందిరం విడిచిబుద్ధి కాదండి. ఎందుకంటే మందిరం విడిస్తే నేను ఏమైపోతానని భయం అండి. అప్పట్లోనే కనిపించేయండి, మందిరం దాటితే బయట నా కోసం రెండు చీకటి శక్తులు రెడీగా ఉండేయండి. ఒక పులి, ఒక చీకటి శక్తి, ఒక ఆడదెయ్యం ఒకటి రెడీగా ఉండేయండి. కల్లో కనిపించేయండి దర్శనాల్లో, బయటకు వస్తే తినేస్తాం అన్నట్టుగా ఉండేయండి. అటువంటి పరిస్థితి.
ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాట తీసుకోబట్టి, వారి సూచనలు తీసుకోబట్టి, ప్రార్థనలో నిలబడబట్టి దేవుడు వాటన్నిటి మీద జయమిచ్చాడండి. నాకు వాటన్నిటి నుంచి నన్ను విడిపించాడండి. ఈ రీతిగా మీ ముందు నిలబెట్టాడండి. ఇంకా చాలా గొప్ప కార్యాలండి. ఎన్నోసార్లు మరణపాయ స్థితిలోంచి విడిపించాడండి ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన బట్టి. ఎన్నోసార్లు నిజంగా లేని స్థితి, అంటే తినలేని స్థితిలో ఉన్నామండి. అటువంటి పరిస్థితిలోంచి ఈరోజు అన్నీ తినగలిగేలాగా, నలుగురికి పెట్టేలాగా దేవుడు మమ్మల్ని ఉంచాడండి. ఆ రీతిగా దేవుడు ఆశీర్వదించాడండి. ఆయన మాట వినబట్టే నేను ఈ రీతిగా ఉన్నానండి. కాదు, నేను ఎప్పుడూ నమ్మేది ఒకటేనండి, దేవుడు ఎక్కడుంటే అక్కడే పరలోకం అండి. ఈ క్రీస్తు సైన్య సావాసంలో దేవుడు ఉన్నాడు కాబట్టి ఇదే నాకు పరలోకం అండి. ఆత్మీయ తల్లిదండ్రుల మాట అండి, నోటి మాట, ఆ మాట వింటే చాలండి మనకి స్వస్థత కలుగుద్ది. ఆ మాట వింటే రక్షణ కలిగిద్దండి. ఆ మాటలోనే అండి మనం ఆ చిన్న మాట పట్టుకుంటే చాలండి. చాలామందికి అనిపిస్తుంది వీళ్ళేంటి ఇలా చెప్తారు, ఇలా చెయ్యాలని. నాకే అనిపించిందండి ఆ సమయంలో. నేను అందుకే లెక్క చేసేవాడిని కాదు. అది ఇప్పుడు నేను తెలుసుకున్న, అందులో ఉన్న మర్మం నేను గ్రహించాను, అందులో ఉన్న రక్షణ నేను గ్రహించాను కాబట్టి నేను తెలుసుకున్నానండి. ఆత్మీయ తల్లిదండ్రుల నోటి మాటలో యేసయ్య ఉంటాడండి. అందుకే నేను ఎప్పుడు ఆత్మీయ తల్లిదండ్రులు నా యేసయ్యగా నేను భావిస్తానండి. వారి నోటి మాట నుంచి వచ్చే ప్రతి మాట దేవుడు మాట్లాడతాడండి, యేసు ప్రభు వారు మాట్లాడతాడండి. అందుకే నా క్రీస్తు అయిన సావాసమైన పరలోకం అండి, నా ఆత్మీయ తల్లిదండ్రులు నా యేసయ్య అండి. మరి ఇంకా చాలా కార్యాలు ఉన్నాయండి, నాకు గుర్తు రావట్లేదు, కానీ మళ్ళీ సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా అవన్నీ కూడా మీతో చెప్తానండి. మరి ఇదే నా సాక్ష్యం అండి. నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి అండి. మరి దేవుడు మరొక సాక్ష్యం అండి. మరి మా తల్లి గారికి కూడా అండి, నేను లేచి నిలబడ్డా కూడా మా అమ్మగారికి మళ్ళీ కిడ్నీలో స్టోన్స్ వచ్చాయండి. ఆమె డయాబెటిక్ పేషెంట్. అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్టోన్స్ అడ్డం పడుతున్నాయి, ఇన్ఫెక్షన్ పెరుగుతుంది, అవి తీసేయాలన్నారండి. మళ్ళీ ఆవిడకి సర్జరీ చేసి ఆ స్టోన్స్ రిమూవ్ చేశారండి. తర్వాత డాక్టర్ గారు ఏమంటారంటే ఆమెకి స్పైనల్ అనెస్థీషియా అని అంటారండి. వెన్నెముకకి మత్తిస్తారండి. వెన్నెముకకి మత్తిచ్చినప్పుడు అక్కడ చిన్న హోల్ పడుతుందండి, సిరంజి ప్రెస్ చేసినప్పుడు వెన్నుపాముకి. అక్కడ నుంచి ఫ్లూయిడ్ అనేది లీక్ అయితే మనకి బ్రెయిన్ మొత్తం పైనుంచి కిందకి బాగా హెడేక్ వస్తుందండి. ఆ డాక్టర్ గారికి చెప్పినప్పుడు ఆ ఫ్లూయిడ్ లీక్ అవుతుందమ్మా, దానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు, మళ్ళీ సర్జరీ చేయాలి, 1,00,000 రూపాయలు తీసుకురండి అన్నారండి. మాకేం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే చాలా ఇదైపోయి ఉన్నాం. మరి ఆత్మీయ తల్లిదండ్రులకి ఫోన్ చేసి బాధపడినప్పుడు ప్రార్థన చేస్తానయ్యా, భయపడకండి, మీరు వెళ్ళండి అని చెప్పారండి. మరి ఆ రీతిగా వెళ్ళి ప్రార్థన చేయించుకుని మరి మళ్ళీ డాక్టర్ గారు ఇంకో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒకటే మాట అన్నాడండి, అదేం అవసరం లేదు, ఆపరేషన్ ఏం అవసరం లేదు, వెన్నెముక ఏం కొయ్య అవసరం లేదమ్మా, ఒకటే చిన్న కాఫీ తాగండి తగ్గిపోతుంది అన్నాడండి. 5 రూపాయల కాఫీతో 1,00,000 రూపాయల ఆపరేషన్ తప్పించాడండి దేవుడు ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన బట్టి. ఇంకా చాలా గొప్ప కార్యాలు చేశాడండి. మరి ఇదే నా సాక్ష్యం అండి. నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.